ఇరవై మూడు నుంచి. అందుకు ప్రజలందరూ విస్మయం పొంది ఈయన దావీదు కుమారుడు కాడని చెప్పుకొనుచుండిరి. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలు వల్లనే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు.
అద్దుగో అద్దుగో ఇరవై నాలుగులో ఉన్నాడు ఆ మాట. యేసు ప్రభుని వీడు అని, ఆ వీడు దయ్యములకు అధిపతి అయిన, దయ్యములకు అధిపతి ఎవరు?
దయ్యములకు అధిపతి
సాతాను. బయల్జెబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరి ఒకని వలన కాదనిది. చూడండి, ప్రభు అన్నాడు, ఒరే పిచ్చోళ్ళారా, ఆయన వారి తలంపుల నిరిగి వారితో ఇట్లా నేను, తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును, తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైనను నిలవదు. సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును. అంటే బయల్జెబూలు అంటే ఎవరండి? అంటే వాళ్ళు ఎవరి ద్వారా యేసు ప్రభు దయ్యాలను వెళ్ళగొడుతున్నాడని చెప్పారు? సాతాను ద్వారా. అంటే యేసు ప్రభుని సాతాను అన్నారు. ఈరోజు మతోన్మాదులు మీరు గమనించండి, యేసు ప్రభుని ఏమంటారు? యేసు ప్రభుని ఇదే మాట అంటున్నారు, యేసు ప్రభు దయ్యం అంటున్నారు. పరిశుద్ధాత్మని పరిశుద్ధ పిశాచి అనే మాట మాట్లాడుతున్నారు. ఆ దుర్మార్గులు మాట్లాడుతున్న మాటలతో కొంతమంది నే నేను కూడా క్రైస్తవుడినై ఉన్నాను ఇప్పటిదాకా, ఇప్పుడు నేను మారాను, మళ్ళా నేను కూడా క్రైస్తవురాలై ఉన్నాను ఇప్పుడు మారాను అనుకుంటా కొంతమంది వాళ్ళతో చేరుతా ఉన్నారు. ఏది? నిన్న మొన్నటి వరకు చర్చిలో కూర్చొని ఆరాధన చేసిన వాళ్ళు. అంటే ఎవరితో పోయి చేతులు కలుపుతున్నారు? యేసు దేవుడు కాదు దయ్యం అన్న వాళ్లతో, పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ కాదు దురాత్మ అన్న వాళ్ళతో పోయి చేయగలుగుతున్నారు. అప్పుడు వీళ్ళందరూ అడిగిపోతారు. వాడికంటే తెలియక అన్నాడు అనుకో, వీళ్ళు తెలిసి వాక్యం ఎరిగిపోయి అంటున్నారు. వీళ్ళను కూడా ఏమన్నాడో తెలుసా? మీరు వాక్యము ఎరుగుదురు, మీకు వాక్యం తెలుసు, శాస్త్రులారా పరిసయ్యులారా మీకు వాక్యం తెలుసు, కానీ ఆ వాక్యాన్ని మీరు అంగీకరించట్లేదు. కాబట్టి మీ గతి ఏమైందో తెలుసా? యేసు ప్రభు అన్నాడు చూడండి, మనుష్య కుమారునికైనను తండ్రికైనను విరోధముగా మాట్లాడిన వానికి క్షమాపణ కలదు గాని,
పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు.
అబ్బా కొట్టి పడేశాడు ఒకటిసారి కేసు. లేదురా నీకు అవకాశం అన్నాడు. ఎందుకు? దేవుని ఆత్మ ద్వారా జరుగుతున్న కార్యాలను దురాత్మ ద్వారా జరుగుతుందన్నారు. యేసు ప్రభునేమో దయ్యము సాతాను అన్నారు.
అంటే వీళ్ళ దృష్టిలో ఒరిజినల్ సాతానే ఒకవేళ దేవుని కుమారుడు అనుకుంటున్నారేమో. కాబట్టి ఇప్పుడు వీళ్ళ గతిని గురించి ఏం మాట్లాడాడు? మీకు లేదురా అవకాశం అన్నాడు. అలాగా యేసు ప్రభువుని, ఆయన రక్తముని, పరిశుద్ధాత్మని విసర్జించిన వారు మరణకరమైన పాపం చేస్తున్నారు. వాళ్ళు నిత్యము మండే అగ్నిగుండానికి వెళ్ళిపోతారు. ఈ భూమి మీద ఉన్నప్పుడు బాగానే ఉంటారు, వాళ్ళకి అసలు ఏ నొప్పి నోయి అర్థం కాదు. రేపు వెళ్ళిపోయేటప్పుడు, ప్రాణం పోయేటప్పుడు అంధకారం ఆవరించి పాతాళలోక దూతల చేత అగ్నికి కొనిపోబడతారు. కన్ఫామ్. ఇప్పుడు ఎవడికి అర్థం కాదు, ఇప్పుడు ఎవ్వరికి అర్థం కాదు, స్త్రీకి పురుషుడు ఎవరికి అర్థం కాదు. ఏడు చోలే పోవాయ్ అంటారు. ఓకే ఓకే ఓకే, చూద్దాం. యేసు ఉన్నాడో లేడో అర్థమైద్ది, సిలువ నిజమో కాదో అర్థమైద్ది, పరిశుద్ధాత్మ ఉన్నాడో లేడో అర్థమైద్ది. మొత్తం చూస్తారుగా. అడిగిపోతారు, ఎన్నేళ్ళు పోతారు, అడిగిపోతారు, ఎన్నేళ్ళు పోతారండి. అయిపోయింది కథ, క్లైమాక్స్కి వచ్చిందిగా, సావు మూడిద్ది.